హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెం చేసి చూపించిపోతున్నాను. ఇది అందరూ చాలా ఇష్టంగా తింటారు, పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. ఇది చాయ్తో పాటు చాలా బాగుంటుంది. ఇది బయట క్రిస్పీగాను లోపల మెత్తగాను ఉంటుంది. ఇది తింటే కడుపు ఎలాగా నిండుతుంది, కానీ మనసు నిండుతుంది ముఖ్యంగా. దీన్ని ఎలా తయారు చేయాలనేది ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బంగాళదుంపలను కడిగి కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని నీళ్ళు పోసి దాన్ని పొయ్యి మీద పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇక్కడ నేను బంగాళదుంపలు ములిగే వరకు నీళ్లు పోసాను. దీన్ని పొయ్యి మీద పెట్టుకొని 2 విజిల్స్ వచ్చాయి. పొయ్యి ఆపుకొని చల్లారిన తర్వాత మూత తీసి వాటిలో నీళ్లు తీసేసుకొని ఓ ప్లేట్లోకి తీసుకోవాలి. బంగాళదుంపలు మీద తొక్క తీసి వాటన్నిటిని పక్కన పెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక spoon kitchen king masala powder, చిటికెడు ఇంగువ, 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని కలపాలి.
ఈ మసాలాలన్నీ ఆయిల్లో కలవాలి. దాని తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలపాలి.
దీనిలో 2 స్పూన్స్ నీళ్ళని వేసుకుంటున్నానండి. దీనివలన మసాలా చూడడానికి చాలా బాగుంటుంది, బాగా కలుస్తుంది, పలచన కూడా అవుతుంది. చూపించిన విధంగా మసాలాని తయారు చేసి పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఒక మూకుడు పొయ్యి మీద పెట్టి దాంట్లోని 2 స్పూన్లు నూనె వేయాలి. నూనె కాగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలు చేసి దాంట్లో వేయాలి. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సోంపు వీటిని వేసి కలపాలి. ఇవి వేగి కలర్ మారుతాయి. అప్పుడు మనం ఉడికించిన బంగాళదుంపల్ని చేత్తోనే మ్యాష్ చేసేసి వేసేయచ్చు. నేను అన్ని బంగాళదుంపల్ని వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలపాలి. 2 నిమిషాల పాటు పొయ్యి మీద ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ వేచాలి. కొంచెం డ్రై అవ్వాలి. బంగాళదుంపలు చూపించిన విధంగా డ్రై అయిన తర్వాత అర స్పూన్ సాల్ట్ ఈ బంగాళదుంపల్లో వేయాలి. ఇంకో అర స్పూన్ మనం తయారు చేసి ఉంచుకున్న మసాలా మిశ్రమంలో వేసి బాగా కలపాలి. మనం ఇందాకలా సాల్ట్ వేయలేదు. దీన్ని ఇలా కలుపుకొని ఈ బంగాళదుంప మిశ్రమంలో వేసుకోవాలి. వేసి బాగా కలపాలి.
కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు పొయ్యి మీద అలాగే ఉంచి స్టవ్ ఆపుకొని కొంచెం చల్లారిన తర్వాత బౌల్లోకి తీసుకొని ఉంచుకోవాలి. తర్వాత మనం బ్రెడ్ ముక్కలను తీసుకోవాలి. ఇది బ్రౌన్ బ్రెడ్ అని అవ్వచ్చు, మామూలు బ్రెడ్ అని అవ్వచ్చు, అది మీ ఇష్టం. తీసుకొని చుట్టూరా ఉన్న గట్టిగా ఉండే ఆ పార్ట్ని కట్ చేసుకుంటున్నానండి. అన్ని బ్రెడ్ ముక్కల్ని కొసలు కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక 8 బ్రెడ్ ముక్కల దాకా తీసి పక్కన పెట్టుకున్నానండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోని 4 స్పూన్ల మైదా పిండిని వేసుకుంటున్నాను. దాంట్లో ఒక టీ గ్లాస్తో నీళ్ళను వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని దీంట్లో వేసుకోవాలండి. నేను 2 అర స్పూన్లుగా 2 సార్లు వేసుకుంటున్నాను. దీనిలో చిటికెడు సాల్ట్ వేసి బాగా కలిపి పక్కన పెట్టి ఉంచుకోవాలి. మనం కొసలు కట్ చేసి ఉంచుకున్న బ్రెడ్ని తీసుకొని 2 స్పూన్ల నీళ్ళని స్ప్రింకిల్ చేసినట్టుగా అవి తడవడం కోసం చల్లాలండి. చూపించిన విధంగా తిరగవేసి ఇంకొక స్పూన్ చల్లాలి. దాన్ని లైట్గా ప్రెస్ చేసి ఒత్తాలి, ఎక్కువ ఒత్తకూడదు, అతుక్కుపోతుంది. ఇలా ఒత్తిన బ్రెడ్ మీద మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప కూరని ఉండగా చేసి మధ్యలో పెట్టి దాన్ని చుట్టూరు కవర్ చేయాలి, ఒక బాల్లా తయారు చేయాలి. తర్వాత దాన్ని లైట్గా ప్రెస్ చేసి చూపించిన విధంగా ఒక బిస్కెట్ లాగా తయారు చేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. అలాగే ఇంకో బ్రెడ్ స్లైస్ని తీసుకొని దాని మీద 2 స్పూన్స్ వాటర్ని జల్లుకోవాలి. ఇక్కడ బ్రెడ్ మెత్తబడడం కోసం, వత్తడానికి వీలుగా ఉండడం కోసం మాత్రం వాటర్ని జల్లుతున్నాము. చూపించిన విధంగా బంగాళదుంప కూరని బ్రెడ్ స్లైస్ మధ్యన పెట్టి మెల్లిగా దాన్ని కవర్ చేయాలి. బాల్లా చేసి దాన్ని మెల్లిగా ప్రెస్ చేయాలి చూపించిన విధంగా. ఇలా చుట్టడం ఒత్తడం అవ్వకపోతే లైట్గా చేయి తడి చేసుకొని కూడా చేయొచ్చు. చూపించిన విధంగా అన్ని టిక్కీల్ని తయారు చేసుకొని ఇలా ఉంచుకోవాలి. పొయ్యి మీద పెనం పెట్టి 4 స్పూన్ల నూనెని వేసి వేడి చేయాలి. నూనె కాగిన తర్వాత మనం తయారు చేసి ఉంచుకున్న మైదా మిశ్రమంలో ఈ టిక్కీలను ఒక్కొక్కటి ముంచి పెనం మీద వేసుకోవాలి. చూపించిన విధంగా పెనం మీద ఎన్ని టిక్కీలు పడతాయో అన్ని టిక్కీలన్నీ వేసుకోవాలి. నాకు ఇక్కడ 7 టిక్కీల దాకా పట్టాయి. ఈ టిక్కీలని వేసిన తర్వాత పెనాన్ని అటు ఇటు కదపాలి. నూనె ఒకే దగ్గర ఉండిపోతుంది. అన్ని వైపులా నూనె స్ప్రెడ్ అవ్వడం కోసం అలా చేయాలి. మనం వేసిన నూనె అన్ని టిక్కీలకి సరిగా పట్టేటట్టుగా తిప్పుకుంటూ చూపించిన విధంగా వాటిని కాల్చుకోవాలి.
వాటిని తిరగేసిన తర్వాత లైట్గా ప్రెస్ చేయాలి. దీని ద్వారా లోపల ఉన్న పచ్చిదనం తగ్గి అవి బాగా వేగుతున్నట్టుగా అవుతాయి. ఇక్కడ చూపించిన విధంగా వాటిని కాల్చుకోవాలి. వాటి ప్లేసులు మారుస్తూ నూనె అన్నిటికీ తగిలేలాగా చూసుకోవాలి. ఇవి బాగా వేగినట్టుగా అయ్యాయి. వాటిని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసుకోవాలి. వేడివేడిగా చాలా టేస్టీగా ఉండే మన బ్రెడ్ ఆలుతో తయారు చేసిన స్నాక్ రెడీ అయిపోయిందండి. ఇవి ఈవినింగ్ టీతో తీసుకుంటే చాలా రుచిగా ఉంటాయి.
మీరు తయారు చేసి ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.